హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ హెల్దీ పల్లీ కొబ్బరి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా తయారు చేసుకున్న ఈ లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు సాఫ్ట్ టెక్చర్తో తినే కొద్దీ ఇంకా తినాలనిపించేటట్టు ఉంటాయి. కొబ్బరిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, పల్లీలలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో మనం బెల్లం వాడుతున్నాం కదా, బెల్లంలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. చాలా హెల్దీ లడ్డు అండి. లడ్డు తయారు చేసుకోవడానికి ఇక్కడ ఒక కొబ్బరికాయనైతే తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పైనున్న బ్రౌన్ పార్ట్ని అయితే తీసేసాను. వీడియో లెంగ్దీగా అయిపోతుందని మీకు ఇవన్నీ చూపించట్లేదు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొబ్బరి ముక్కలని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి పావు కప్పు పల్లీలను తీసుకుని సన్నటి సగ మీద వేయించుకోవాలి. వీటిని సన్నటి సగ మీద వేయించుకుంటే లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఇవి లోపల పచ్చిగా ఉండిపోయి బయట కలర్ వచ్చేస్తాయి. ఇవి చక్కగా వేగిపోయాయి. వీటిని పళ్ళెంలోకి తీసుకుని చల్లారిన తర్వాత పై పొట్టంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పల్లీలన్నీ మనకి చక్కగా మంచి కలర్లో వేగాయి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయిస్తే ఒక్కొక్క చోట నల్లగా వచ్చేస్తాయి గింజలు, బాగుండదు. ఇలా సన్నటి సగ మీద వేయించుకున్నాం కాబట్టి ఇలా చక్కగా వేగాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పల్లీలను వేసుకోవాలి. మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోకూడదండి, కొద్దిగా ఇలా బరక బరకగానే వీడియోలో చూపిస్తున్నట్లు మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పొడిని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయి తీసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు చాయ్ పెసరపప్పును వేసుకోవాలి. ఈ రెండింటిని సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే పెసరపప్పు ప్లేస్లో శనగపప్పుని 4 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవచ్చు. లేకపోతే శనగపప్పు ప్లేస్లో పెసరపప్పును కూడా 4 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవచ్చు. ఇలా ఈ పప్పులని మన లడ్డూలో వేసుకోవడం వల్ల లడ్డూకి మంచి టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ పప్పు అంతా ఇలా చక్కగా దోరగా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ముందుగా ఈ పప్పు దినుసులని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న కొబ్బరి ముక్కలు ఎన్నొచ్చాయో కొలిచి తీసుకోవాలి. మనం పావు కప్పు పల్లీలను తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు నిండుగా కొబ్బరి ముక్కలను తీసుకోవాలి. నేను ముందుగానే కొబ్బరి ముక్కలను కొలుచుకున్నాను కాబట్టి పావు కప్పు పల్లీలను ముందుగా వేయించుకున్నాను. ఇందులోకి మరీ ఎక్కువగా కూడా నీళ్లు వేసుకోకూడదు. ఈ కొబ్బరి ముక్కలు నలగడానికి మాత్రమే కొద్దిగా నీళ్లను వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఏ మాత్రం పలుకు లేకుండా ఇలా మెత్తగా రుబ్బుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు గిన్నెలోకి మనం ఏ కప్పుదైతే పల్లీలను కొబ్బరిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1.25 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి.
స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఎక్స్ట్రా ఇంకో పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇలా 1.25 కప్పు వరకు వేసుకుంటే స్వీట్ అనేది ఎక్కువ కాదు తక్కువ కాదు, సమానంగా ఉంటుంది. ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరగడానికి 4-5 నిమిషాల వరకు టైం పడుతుంది. ఈలోగా కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకుని సన్నటి సెగ మీద వీటిని దోరగా వేయించుకోవాలి.
ఇలా జీడిపప్పు పలుకుల్ని దోరగా వేయించుకుని గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. కడాయిలో ఘీ ఉంది, సరిపోతుంది. మీకు తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం ఘీని వేసుకోవాలి. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకుని సన్నటి సెగ మీద ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే కొబ్బరిలో ఏదైనా పచ్చి లాంటిది ఉన్నా పోతుంది.
ఇక్కడ బెల్లం కూడా ఇలా చక్కగా కరిగిపోయింది. బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. కొబ్బరి కూడా ఇలా దగ్గరగా అయిపోయింది. ఇందులోకి బెల్లం నీళ్ళని వేసుకోవాలి. బెల్లం నీళ్లను స్ట్రైనర్లోకి వేసుకుని వడపోసుకుంటే బెల్లంలో ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా సెపరేట్ అయిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులో శనగపప్పు అలాగే పెసరపప్పు వేసాం కాబట్టి అడుగంటే లక్షణాలు ఉంటాయి. సన్నటి సగ మీద పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కాసేపటికి ఇలా దగ్గరగా అయిపోతుంది.
ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోదు. ఇంకాసేపు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరి కాస్త దగ్గరగా అయ్యే వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా థిక్గా దగ్గరగా అయ్యి పాన్ని వదిలేయాలి. ఇలా పాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త చల్లారనివ్వాలి.
కొబ్బరి స్వీట్ పూర్తిగా చల్లారకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పల్లీ పొడిని వేసుకుని అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి.
కొబ్బరి, బెల్లం, పల్లి ఈ మూడింటి కాంబినేషన్లో ఈ లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కొబ్బరిలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది, పల్లీలలో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది. ఈ మూడింటి కాంబినేషన్లో ఈ లడ్డు చాలా హెల్దీ. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చండి. చాలా చాలా హెల్దీ రెసిపీ.
ఇలా అంతా కలిసినట్టుగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా నేతిని రాసుకుని కావాల్సిన సైజులో లడ్డూలుగా చుట్టుకోవడమే.
చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ కొబ్బరి పల్లి లడ్డూలు సాఫ్ట్ టెక్స్చర్తో ఇలా నోట్లో పెట్టుకుంటే అలా గరిపోయేలా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కొబ్బరి పల్లి లడ్డూలను మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. Thanks for watching.